ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వ్యూహం, ప్రతివ్యూహాల పర్వం కొత్త మలుపులు తిరుగుతుంది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలను కలుస్తూ కేడర్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్న తరుణంలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి వెళ్లి ఆయన్ని పరామర్శించిన జగన్కు కేవలం 12 గంటల వ్యవధిలోనే సుప్రీంకోర్టు వేదికగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి గట్టి ఎదురుదెబ్బ తగిలిందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. జోగి రమేష్పై నమోదైన కేసుల విషయంలో జగన్ సంఘీభావం ప్రకటించిన వెంటనే న్యాయపరమైన చక్రం తిరగడం గమనార్హం. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని కీలక నిర్ణయాలపై ప్రస్తుత కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపిస్తుంది. ముఖ్యంగా గతంలో పెండింగ్లో ఉన్న ఫైళ్లు మరియు విచారణాంశాలను వేగవంతం చేయడంలో చంద్రబాబు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. జోగి రమేష్ని జగన్ పరామర్శించడం ద్వారా రాజకీయ వేధింపులు జరుగుతున్నాయని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈలోపే అత్యున్నత న్యాయస్థానం నుంచి వచ్చిన ఆదేశాలు లేదా దాఖలైన పిటిషన్లను జగన్ శిబిరాన్ని ఆత్మరక్షణలో పడేశాయి. చంద్రబాబు నాయుడు తన అనుభవాన్నంతా ఉపయోగించి అటు పరిపాలనలోనూ ఇటు న్యాయ పోరాటంలోనూ దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఈ గత 5 ఏళ్లలో జరిగిన అవకతవకలపై విచారణ సంస్థలు సేకరించిన ప్రాథమిక ఆధారాలను కోర్టు ముందు ఉంచడంలో ప్రభుత్వం విజయం సాధించినట్లు కనిపిస్తుంది. జగన్ పర్యటన ముగిసిన ఇంకా 12 గంటలు కూడా కాకముందే ఈ స్థాయి షాక్ తగలడం అనేది కేవలం యాదృచ్ఛికం కాదని, ఇది పక్కా ప్రణాళికతో కూడిన వ్యూహమని విశ్లేషకులు భావిస్తున్నారు. సుప్రీంకోర్టులో సాగుతున్న ఈ పరిణామాలు కేవలం ఒక వ్యక్తికో లేదా ఒక కేసుకో పరిమితం కాకుండా వైసీపీ ముఖ్య నేతలందరిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. జగన్ అండగా నిలబడాలని చూస్తున్న నేతలకు ఈ పరిణామం ఒక హెచ్చరికలా మారింది. న్యాయపరమైన చిక్కుల నుంచి తప్పించుకోవడం జగన్కు ఇప్పుడు పెద్ద సవాలుగా మారింది. జోగి రమేష్ పరామర్శ ద్వారా సానుభూతిని పొందాలని చూసిన జగన్కు కోర్టు పరిణామాలు కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టాయి. చంద్రబాబు ప్రభుత్వం పాత కేసులను తిరగదోవడమే కాకుండా వాటిని తారీఖ ముగింపు తీసుకెళ్లేలా పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో కీలకమైన అడుగులు పడ్డాయి. జగన్ పర్యటన టైమింగ్కు వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఒకవైపు క్షేత్రస్థాయిలో వైసీపీ పోరాటాలు చేస్తుంటే, మరోవైపు ఢిల్లీ వేదికగా చంద్రబాబు సర్కార్ న్యాయపరమైన అంశాలను ప్రయోగిస్తుంది. ఇది జగన్కు ఊహించని దెబ్బ పరిగణించవచ్చు. వైసీపీ శ్రేణులు ఈ పరిణామాలతో ఒకంత ఆందోళనకు గురవుతుంటే, టీడీపీ కూటమి శ్రేణులు మాత్రం ఇది న్యాయం గెలుపు అని సంబరాలు చేసుకుంటున్నాయి. మొత్తం మీద జోగి రమేష్ పరామర్శ తర్వాత జరిగిన ఈ 12 గంటల పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరెన్నో కీలక మార్పులు సంకేతంగా నిలుస్తున్నాయి. మున్ముందు ఈ న్యాయ పోరాటం ఏ స్థాయికి చేరుతుందో మరియు జగన్ దీన్ని ఎలా ఎదుర్కొంటారో చూడాలి. చంద్రబాబు వేసిన ఈ ఎత్తుగడ జగన్ రాజకీయ ప్రయాణంలో మరో పెద్ద అడ్డంకిగా మారే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.